అందరికీ నమస్కారం. ఈ నాలుగైదు రోజులు బట్టి ఒక పెద్ద జాతీయ అంతర్జాతీయ సమస్యలాగా ఈ కాపుల్లో కాపులు విమర్శలు చేసుకుంటూ తిట్టుకుంటూ రకరకాలుగా అవమానకరమైన భాష మాట్లాడుతూ ఒక ఇష్యూని ఒక దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి చిలవల పలవలు చేస్తున్నారు. దానికి తోడు ఈ ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్స్ అట్లా అయ్యే కాకుండా శాటిలైట్ ఛానల్స్ కూడా వాళ్ళ పబ్బం గడుపుకుంటానికి ప్రతి పార్టీకి ప్రతి పార్టీ కంటే మెయిన్ పార్టీలకి ఎట్లాగా శాటిలైట్ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ వంతు వాళ్ళ ప్రయత్నాలు లేకపోతే వాళ్ళ కృషి వాళ్ళు చేస్తున్నారు. ఇకపోతే విషయం ఏంటంటే అంబటి రాంబాబు గారి మీద, వాళ్ళ కుటుంబం మీద, లేడీస్ మీద జరిగిన దౌర్జన్యానికి సంబంధించి కొన్ని రాజకీయ పార్టీలు కానీ, కొన్ని పేపర్లు కానీ, కొన్ని మీడియాలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియా అంబటి రాంబాబు మీద దాడిని కాపు నాయకుడి మీద దాడిగా సృష్టించారు. కాదు, అది కాపు నాయకుడి మీద దాడి కాదు, అంబటి రాంబాబు మీద దాడి అని చెప్పి ఈ కూటమి, మరీ ముఖ్యంగా తెలుగుదేశం జనసేన నాయకులు మాట్లాడుతున్నారు. సరే, ఏదో మాట్లాడుతున్నారో దానికి సంబంధించి అంబటి రాంబాబుకి మీద దాన్ని ఖండిస్తూ వాళ్ళ పార్టీ వాళ్ళు కట్టసి జనరల్గా ఏ ఏ పార్టీ వాళ్ళ మీద దాడి జరిగితే ఆ పార్టీ వాళ్ళు ఖండిస్తారో అది ఒక పద్ధతి, సంప్రదాయం, సంస్కృతి. నిజంగా అది అవసరం కూడా, ఆ ఓదార్పు కానీ ఆ పలకరింపు కానీ అవసరం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొంతమంది వ్యక్తులు ముద్రగడ పద్మనాభం గారు పరామర్శించడం గురించి కానీ, లేకపోతే రాజమండ్రి ఆ సెంట్రల్ జైలుకి వెళ్ళి వస్తాం గురించి కానీ, పద్మనాభం గారు వెళ్తాం ఏంటి, అతను ఎప్పుడో రెడ్డి అయిపోయాడు కదా, అది అయిపోయాడు కదా, ఇది అయిపోయాడు కదా అని దూడ కాసుకుని బుడ్డోళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళ భాష అంతవరకే ఉంటుంది. కానీ కొంతమంది జనసేన ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు వాళ్ళ అంతకంటే దిగజారి మాట్లాడుతున్నారు. అది ప్రజల కోసం మాట్లాడుతున్నారా లేకపోతే మీ పార్టీ అధిష్టానం అంటే జనసేన అంటే పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసి మీరు ముద్రగడ పద్మనాభం తిట్టండి, లేకపోతే అంబటి రాంబాబుని తిట్టండి, రంగా గారి స్థాయి వీళ్ళకి ఎక్కడదని చెప్పి అనండి అని చెప్పి డైలాగులు ఏమీ రాసేవారు స్క్రిప్టు. ఒక పార్టీకి ఒక లైను ఒక స్టాండ్ ఉంటుంది కాబట్టి తిట్టాలని చెప్పి ఈ వారం శుక్రవారం పలానా వాడు తిట్టాలి, మళ్ళీ శుక్రవారం వచ్చేటప్పటికి మళ్ళీ అతని రౌండ్ వస్తుంది అన్న విధంగా కానీ పెట్టుకున్నారేమో. One by one one by one రోజుకొకడు రోజుకొకడు తెరపైకి వస్తున్నారు. రానివ్వండి, కరెక్టే. కానీ దీనివల్ల మీరు ఇచ్చే సందేశం మీ పార్టీలకి ఏం ఉపయోగపడుతుందో లేకపోతే రేపు ఎలక్షన్లో మీకు ఏమి ఉపయోగపడుతుందో కానీ బయట కాపులు కుర్రోళ్ళు పాడైపోతానికి మాత్రం చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళ వాళ్ళు మీలాగా డబ్బున్న వాళ్ళు మీరు, అధికారం ఉన్నవాళ్ళు మీరు, కాబట్టి మీరు మీరు పగలు ఒకలాగా రాత్రి ఒకలాగా మీరు ప్రవర్తించగల సమర్థులు. కానీ కుర్రోళ్ళు అలా కాదు, చాలా పట్టుదలగా ఉంటారు. జనసేన వాళ్ళు కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ, లేకపోతే తెలుగుదేశం వాళ్ళు కానీ, ఆ పార్టీ స్టాండ్ తీసుకుని ఉన్న వాళ్ళు ఆ పార్టీని ఏమన్నా అన్నా లేదా వాళ్ళ కక్షలు కార్పణ్యాలు పెంచుకుంటూ వాళ్ళ వాళ్ళు ఆ ఫంక్షన్స్లో కానీ లేకపోతే పార్టీల్లో కానీ గొడవలు పడుతూ చేస్తూ ఉంటారు. దీనికి ఒక పరిష్కార మార్గం నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, నిక్కార్సైన కోప అయితే నీతి నిజాయితీ కలిగి, నేను పెద్ద కోపాడిని, కోపమగోడిని, కోప బిడ్డని, ఇంట్లో ఏమీ లేకపోయినా సరే దండ మీద ఒక చెత్త ఉంటుంది, ఒంటి మీద ఒక చెత్త ఉంటుంది, అయినా సరే కోప పౌరుషం, మీసాల మీద నిమ్మకాయ నిలబెడతాను అది ఇది అని చెప్పి అని కోపలందరికీ కూడా ఒక విజ్ఞప్తి అనుకోండి, ఛాలెంజ్ అనుకోండి, దమ్ముంటే మీరు నీతి నిజాయితీకి, నేను మరీ దిగజారిపోయి మీలాగా ఒక అమ్మకప్పకి పుడితే అయ్యి అని చెప్పి అన్నాం, మీరు అర్థం చేసుకోండి. నీతి నిజాయితీ కలిగిన నికార్సైన అసలు మీరు కాపు జాతికి పుట్టిన వ్యక్తులైతే, కాపు సంతతి వ్యక్తులైతే, కాపులైతే ఒక ఒట్టు పెట్టుకోండి, ఫలానా వ్యక్తి నాకు పడదు, అతను సిద్ధాంతాలు నచ్చలేదు, ఓకే చెప్పేయండి. మీడియా ముందుకు వచ్చి చెప్పండి అని చెప్పి ఎందుకంటున్నానంటే, పూర్వం ఏదైనా ఒక చిన్న పేపర్లో ఇంత ముక్క రాసేవాడు, ఆడప్పుడు ఏమన్నాడంటే ఆ పేపర్లో ఎతికితే దొరకవు మనకి. ఇప్పుడు అలా కాదు, మనం యూట్యూబ్లో కొట్టేవాడు వచ్చేస్తుంది మన కథ అంతానే. అన్ని ఛానల్స్ ఉన్నాయి కాబట్టి మీడియా ముందుకు రండి, సోషల్ మీడియా ముందుకు రండి, వచ్చి చెప్పండి నాకు పలానా సుబ్బారావు మాట్లాడిన మాటలు కానీ అతను అంబటి రాంబాబుకి సపోర్ట్ చేస్తాం నాకు నచ్చలేదు కాబట్టి నేను అతనికి సపోర్ట్ చేసినోడు ఎవడు చచ్చిపోయినా ఆడింటికి పరామర్శకు వెళ్ళను, సానుభూతి తెలియజేయను, ఆడింట్లో శుభకార్యాలు కానీ అశుభకార్యాలు కానీ నన్ను పిలవక్కర్లేదు, నేను వెళ్ళను అని చెప్పి చెప్పేసుకొని గొడవ ఏముంది, వదిలిపోద్ది కదా. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు మీకు పట్టలేదు, ఆయన రెడ్డి అయిపోయాడు కాబట్టి నాకు రెడ్లందరితోనే పడదని కానీ, లేకపోతే కాపుల నుంచి రెడ్డిగా మారినోడితో పడదని కానీ, ఏ కారణం చేత అయినా సరే మీకు అతనితో పట్టలేదు కాబట్టి ముద్రగడ పద్మనాభంకి సంబంధించిన ఏ శుభకార్యాలు కానీ అశుభకార్యాలు కానీ నేను వెళ్ళను, ఆయనకి ఏం జరిగినా సరే నేను సానుభూతి చూపించను, నేను కరుడు కట్టిన తీవ్రవాదిని, నాకు కాపు జాతే ముఖ్యమైన ఒక స్టేట్మెంట్ ఇచ్చేయండి ప్రెస్కే. అలాగే ఆయన కూడా వీలైతే ఆయన కూడా చెప్తాడు, నేను ఎప్పుడు కాకైనా నువ్వు కూడా నన్ను కాకెక్కలేదు అని వదిలిపోతే కూడా వదిలిపోతే గతమాట్లు వెళ్ళి ముద్రగడ పద్మనాభం అతను రెడ్డి అయిపోయాడు కదా, మనం వెళ్ళి ఎస్సీలు కొడతాం ఐట్లు కొడతాం. ఆ రోజునే ఎస్సీలు తప్పు చేశారు, మరి వాళ్ళు చెప్తే వినరు, చిన్న చిన్న వాళ్ళ మీదకి వెళ్ళిపోతారు. అదే రోజునే వాళ్ళని ఎవరైతే ఒక విద్యావంతుడైన ప్రొఫెసర్ మీద చేయి చేసుకున్నారో అప్పుడు ఒక నాలుగు పాడేసి ఉంటే ఆ తీటంతా తీరిపోను, కాపు నిక్కో కాపు టెక్కో అవన్నీ తీరిపోను. కాపులు ఎవరి మీదకి వెళ్ళరు, నేను ఒక వంద వీడియోలో చెప్పుంటాను, కాపులు కాపుల మీదకి వెళ్తారు.
ఎవడు ఎక్కడైనా సరే ఏ క్యాస్ట్ అయినా అంతే, చెట్టు బల్జీలు చెట్టు బల్జీల మీదకి వెళ్తారు. లేకపోతే అమాయకుడు ఎవరినో దొరుకుతా అని బాధేస్తారు కాపులు కానీ చెట్టు బల్జీలు కానీ ఎస్సీలు కానీ. దమ్ము దమ్ముగా పోటీకి నిలబడిపోతాడు అన్న చోట కాన్స్టిట్యున్సీలు చూసుకోండి. చెట్టు బల్జీలకి కాపులకి వైరు ఉన్న కాన్స్టిట్యున్సీలు అమలాపురం చూసుకున్నా, లేకపోతే పూర్వం పెనుగొండ చూసుకున్నా, లేకపోతే రామచంద్రపురం చూసి ఇటువంటి కాన్స్టిట్యున్సీలు చూసుకోండి. దారా చూసుకుందాం దారా చూసుకుందాం అని కేకలు వేసుకుంటారు తప్ప ఎవడో కొట్టుకోడు. కొట్టుకోలేదు. ఆ నాయకులు రెచ్చగొట్టి చెప్తారు, వాళ్ళకే మనకే పడతారా, చెట్టు బల్జీలతో మనకు వైరం, కాపులతో మనకు వైరం అని చెప్తారు తప్ప వాళ్ళు కొట్టుకున్న పాపాన్ని ఎప్పుడూ పోలేదు. అదంతా నాయకుల సృష్టి. ఎప్పుడో జరిగిందంటే యాభై సంవత్సరాల క్రితం జరిగిందండి, అరవై సంవత్సరాల క్రితం జరిగిందండి. అరవై సంవత్సరాల క్రితం చాలా ఇష్యూస్ జరిగినాయి. అవన్నీ కాదు, ఇప్పుడు కాపులు పెద్దగా ఆవేశపడిపోయి రోజుకొకడు వచ్చి ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు కాక ఏ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు కంటే సీనియర్ ఆయన ఉన్నాడు కదా, ఎవరో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు కదా. మీరన్నీ మాట్లాడతారు, తాడేపల్లి గూడు వాళ్ళు మాట్లాడేస్తున్నారు, అక్కడ వాళ్ళు మాట్లాడేస్తున్నారు, రాజమండ్రి వాళ్ళు మాట్లాడేస్తున్నారు, కాకినాడ వాళ్ళు మాట్లాడేస్తున్నారు. మధ్యలో ఉన్న వాళ్ళ రెడ్లు కానీ కమ్మవారు కానీ వీళ్ళంతా ఏమైపోయారో అర్థం కావట్లా. బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడట్లా? అధికార పక్షంలో ఉన్నవాళ్ళు ఎందుకు జనసేన వాళ్ళకి ఇంత ఉలుకు కులుకు పలుకు వచ్చేస్తున్నాయి? వాళ్ళ ఎమ్మెల్యే ఎవడో అబ్బో కేసాలు వేసి దొరికాడు కాబట్టి ఆయన ఏదో ప్రొటెక్ట్ చేస్తాం కోసం కాబట్టి. కాబట్టి ఏం వద్దండి, కాపులు కాపులు తిట్టుకోవద్దు, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది, లేకపోతే ఒళ్ళో పడుతుంది. అవన్నీ మనకెందుకు? మన ఒకటే స్టాండు. మనకు నచ్చనోడు ఆడి ఇంట్లో ఎవరన్నా చచ్చినా, ఫంక్షన్ జరిగినా, శుభకార్యం జరిగినా, అశుభకార్యం జరిగినా మనం వెళ్ళొద్దు. అలాగని మనం పిలవం. ముందు ఫోన్ చేసి చెప్పండి ప్రెస్ ముందుకు, నాకు పలానా రామానుజం గారి ఇంట్లో శుభం జరిగినా అశుభం జరిగినా నేను వెళ్ళను, వాళ్ళు నన్ను కేక ఎక్కలేదు, మా ఇంటికాడ రావక్కర్లేదు, బూతులు పోద్ది. సగం ప్రశాంతత ఏర్పడుతుంది కాపుల్లో. అప్పుడు ఎవడి వరకు ఏంటనేది పబ్లిక్గా తెలిసిపోద్ది కదా. ఒరే ఈడు వెళ్ళడం మనం మైక్ ముందు చెప్పేశాడు ఈడు, ఈడికి ఆడికే పడదని. అంతేగాని బయట పేపర్లో స్టేట్మెంట్లు పది మంది కార్యకర్తలను వేసి కూర్చుని, లేకపోతే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలను పక్కన కూర్చోబెట్టుకుని ఒక ఎమ్మెల్యే గారి స్టేట్మెంట్ ఇస్తాడు, మళ్ళీ సాయంత్రం భోజనం చేస్తాడు. ఆ స్వామికి వాళ్ళకి స్వామి ఏంటి పెద్ద ఆయనకి ఎలా ఉంది అని ఒకడు, లేదా వాళ్ళ కొడుకు ఫోన్ చేస్తాం, నాన్నగారు ఏంటమ్మా వచ్చేసారు హైదరాబాద్ వెళ్ళి చూపించుకున్నారంట కదా, లేదా నన్ను వైజాగ్ వెళ్ళారంట కదా, ఏమన్నా డాక్టర్ గారు అంతా క్లియర్ అయిపోయిందా, మళ్ళీ వెళ్ళక్కర్లేదు కదా ఇంకా, ఓకే బయట తిరుగుతున్నారా, అన్నీ తినొచ్చు అన్నారా, అంతవరకు కూడా అడుగుతారు వాళ్ళు. మోషన్ ఫ్రీగా అవుతుందా, ఇవన్నీనేమో ఫోన్లో అర్ధరాత్రి మాటలు. పెళ్ళిళ్ళ కాడ వెళ్ళినప్పుడు ఏమో ఇటొక కౌగులింత ఇటొక కౌగులింత ముస్లిమ్స్ లాగా, బయటకు వచ్చి కార్యకర్తలు రెచ్చగొట్టి పారదొప్పుతాం. అటువంటి యథో పనులు మానుకోండి. మానుకుని సక్రమంగా ఉంటే సక్రమంగా ఉంటాం, లేకపోతే డైరెక్ట్గా చెప్పేసేయండి, ఒక్క దెబ్బలో వదిలిపోద్ది ఈ దరిద్రం. ఎందుకు మనం అలా కొట్టుకు చచ్చిపోతావలసిన నెస్ అంటే అంత ఏం కనపడింది? ఎవడో పొయ్యోడు చెప్పాడు, ఆడు పంపించాడు లెటరు, ఈవేళ పలానా పలానా వాడు పలానా పలానా వాడిని తిట్టాలని చెప్పి. అదే పాటింతే అడుక్కు తిట్టడానికి పనికిరాం.
పాలేతనం చేస్తారు ఇప్పుడు. ఇప్పుడు రేపు నుంచి పాలేతనం కూడా కదా, ఆ పాలేతనం కూడా తీసేసారంటే అడుక్కు తింటానికి కూడా పనిచేయం. అది గుర్తించండి కాపు పెద్దలు, కాపు నాయకులు. నమస్కారం, రామాంధ్రరావు, జై హింద్.